రామయ్య సీతమ్మ కథ. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు, అతని భార్య సీతమ్మ ఉండేవారు. వాళ్లు చాలా శ్రమతో జీవించేవారు. రామయ్య పొలంలో పని చేసేవాడు, సీతమ్మ ఇంట్లో వంట చేసేది, జంతువులకు ఆహారం పెట్టేది. ఇద్దరూ ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండేవారు. ఒక సంవత్సరం వాన రాలేదు. పొలంలో పంటలు పండలేదు. రామయ్య విచారంగా అన్నాడు, ఏం చేద్దాం సీతమ్మ, అన్నీ ఎండిపోయాయి. సీతమ్మ నవ్వుతూ చెప్పింది, రామయ్య, బాధపడకు. మనం కష్టపడితే మళ్లీ పంట వస్తుంది. మనం ధైర్యంగా ఉండాలి. రామయ్య సీతమ్మ మాట విని హృదయం నిండిపోయింది. వాళ్లు మరింత శ్రమ పెట్టి బావి తవ్వారు, నీటితో పొలానికి నీరుపోయారు. కొద్ది రోజుల్లో పచ్చని మొక్కలు పెరిగాయి, పంటలు పండాయి. గ్రామస్థులందరూ ఆశ్చర్యపోయి అన్నారు, రామయ్య, సీతమ్మ, మీ ధైర్యం గొప్పది. రామయ్య చిరునవ్వుతో అన్నాడు, సీతమ్మ లాంటి ధైర్యమైన భార్య ఉన్నప్పుడు నాకు భయమెందుకు? సీతమ్మ కూడా నవ్వుతూ చెప్పింది, మనం ఇద్దరం కలిసి కష్టపడితే ఏదైనా సాధించవచ్చు. నీతి: ధైర్యం, కష్టం, ప్రేమ ఉంటే ఏ కష్టం అయినా జయించవచ్చు.